బీపీని నియంత్రణ చేసుకోవటానికి యోగం ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ప్రశాంతంగా కూర్చోండి. కుర్చీలోనైనా కూర్చోవచ్చు, కానీ మీ కంఫర్టబుల్గా కూర్చోండి. మీ ప్రదేశాన్ని పరమాత్మ యొక్క ఇల్లుగా చేసుకుని యోగం చేసుకోవాలి. మీ ఇల్లు మీకు దేవాలయము, మీ దేహము మీ జీవాత్మకు దేవాలయము. మీరు ఎలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళవలసిన అవసరం లేదు. నేను నా తండ్రి పరమాత్మ అని అనుకుంటూ పరమాత్మ స్నేహి హస్తాన్ని అందుకుని చూడండి. ఎవరు వచ్చి నన్ను కాపాడుతారు అని ఎదురు చూడకండి. ఎవరినీ నమ్మకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. సంకల్పం: ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవాత్మ ఎవరిని వారే కాపాడుకోవాలని స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారాలి. కుల మత భేదం లేకుండా అందరూ మన గమ్యం పరంధామం వైపు పరుగులు తీయడానికి ఎవరి సాధన వారే చేసుకోవాలి. ఇప్పుడు యోగం ఎలా చేయాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. నేను ప్రేమ సంపన్నమైన జీవాత్మను అనే స్వమానంపై సెట్ అయి ఉండాలి. నేను నా తండ్రి పరమాత్మ, నా గమ్యం పరంధామం, తండ్రి యొక్క అభయహస్తము నా శిరస్సుపై ఉంది. నేను తండ్రి ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నాను. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు ఆత్మీక సర్జన్ పరమాత్మ రుహానీ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్ నుంచి అందిస్తున్న సూక్ష్మ స్థూల వైద్య రహస్యం. నేను జీవాత్మను, ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని భృకుటి స్థానంలో ప్రకాశవంతంగా ఉన్నాను. ఆత్మ స్వధర్మము శాంతి. ఆ శాంతిని పొందటానికి నేను బిందు స్వరూపాన్ని అనుభవం చేసుకుంటూ కొంచెం సమయము ఈ శరీరానికి అతీతంగా అశరీర స్థితిలో పరమాత్మ సన్ముఖంలో బీజ సంపన్నముగా ఉన్నాను. పరమాత్మ ఇస్తున్న శాంతిని అనుభూతి చెందుతున్నాను. పరమాత్మ నుంచి నా బృహిటి మధ్యస్థానమునకు శాంతి, ప్రేమవంతమైన కిరణాలు ప్రసరింపబడుతున్నాయి. పరమాత్మ నుంచి నా భృకుటి మధ్యస్థానమునకు శాంతివంతమైన కిరణాలు ప్రసరింపబడుతున్నాయి. నేను శాంతి, శక్తి, ఆనంద, ప్రేమ స్వరూప సంపన్న జీవాత్మగా మారిపోతున్నాను. విశ్వానికి ప్రేమ కిరణాలను వ్యాపింపచేస్తూ ఉన్నాను. ప్రేమ కిరణాలు నా శరీరంలోని గుండెపై ప్రభావితం చేస్తున్నాయి. నాకు ఉన్న హై బీపీ మరియు లో బీపీ సమస్యలను స్వయంగా నిరాకారుడు అయిన పరమాత్మ చికిత్స చేయుచున్నారు. నేను సంపూర్ణ ఆరోగ్యవంతముగా మారిపోతున్నాను. నాకు ఉన్న బీపీ సమస్య నియంత్రణకు వచ్చింది. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న జీవాత్మను. పరమాత్మ ఇస్తున్న శాంతిని, సుఖాన్ని, ప్రేమను, శక్తిని, ఆనందాన్ని అనుభూతి చెందుతున్నాను. నేను శాంతి, శక్తి, ప్రేమ, ఆనందముతో సంపన్నముగా ఉన్న జీవాత్మను. నేను జీవాత్మను తిరిగి నా శరీరంలో భృకుటి సింహాసనాధికారిగా శాంతి, ప్రేమ, శక్తి, ఆనంద స్వరూపముగా మారి నా జీవితాన్ని తండ్రి జతలో నేను ఉన్నాను మరియు నా జతలో తండ్రి ఉన్నారు అని అనుకుంటూ నా అడుగు ముందుకు వేస్తున్నాను. నేను బిందు, బాబా బిందు, డ్రామా బిందు. ఓం శాంతి. గమనిక, నాకు ఉన్న హై బీపీ మరియు లో బీపీ సమస్యలు నార్మల్గా వచ్చిన తర్వాత కూడా మీరు వాడే ఇంగ్లీష్ మెడిసిన్ని మానకూడదండి. థైరాయిడ్, బీపీ, డయాబెటిక్కి సంబంధించి ఎవరైతే అలోపతి మెడిసిన్స్ వాడుతున్నారో వాళ్ళెవరూ కూడా ఆ మందులు వాడకూడదు. మీరు ఇంకా చాంటింగ్ కావాలి అనుకుంటే కనుక నేను ప్రేమ సంపన్నమైన జీవాత్మను అని చెప్పి ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు వేసుకుంటూ ఉండండి.
ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకు హై బి.పి కానీ లో బి.పి కానీ కంట్రోల్కి వచ్చేస్తుందండి. మీకు మీరే స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారాలి అన్న ఉద్దేశంలో ఇక్కడ మీకోసం doctor Radhika Lella spiritual self doctor సైట్లో మీకు తయారు చేసి ఈ వాయిస్ రికార్డింగ్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి.